హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో ఏంటి అంటే, వీడియో థర్స్డే రోజు వీడియో అండి. థర్స్డే రోజు మార్నింగ్ అయితే ఇంకా పిల్లలు స్కూల్కి అది వెళ్ళిపోయిన తర్వాత నేను వాకింగ్ అది కూడా ఫినిష్ చేసుకొని ఇంకొచ్చిన తర్వాత ఇంకా ఇల్లు అది క్లీన్ చేసుకొని ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి ఇక్కడైతే పాలు పొంగించుకుంటున్నానండి. సో పాలు అది ఎందుకు పొంగిస్తున్నాను అన్నది చెప్తాను. అండ్ అన్ని వీడియోస్ లాగా ఈ వీడియోని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అట్లా ఏం అడగనండి. ఎందుకు అంటే ఇది కొంచెం ఎమోషనల్ వీడియో అనమాట నాకైతే. అండ్ ముందే చెప్తున్నాను, ఈ వీడియోలో ఓన్లీ నాకు అండ్ మా పెద్దనాన్నకి మధ్య ఉన్న రిలేషను అండ్ ఆయన చనిపోయిన రోజు ఎలా ఉంది సిచ్యువేషను, ఇది మాత్రమే షేర్ ఉంటుంది. సో ముందే చెప్తున్నాను, ఇంట్రెస్ట్ ఉంది అంటేనే వీడియో అంతా చూడండి, లేదు అంటే హ్యాపీగా స్కిప్ చేసేయండి. అంతేగాని కింద సోది చెప్తున్నావు అది ఇదని అయితే మెసేజ్ చెప్పకండి, మెసేజ్ పెట్టకండి. నేను నార్మల్గా మాట్లాడాలి కాబట్టి జస్ట్ ఆ రోజు ఇంట్లో చేసుకున్న పనులు ఊరికే చూపిస్తూ నేను మాట్లాడుతున్నాను. సో మాట్లాడేదానికి అక్కడ వీడియోలో వచ్చేదానికైతే ఏం సంబంధం అయితే ఉండదు, ఓకేనా? ఇది ఫస్ట్ అయితే క్లారిటీ ఇద్దాం అనుకున్నాను. యాక్చువల్గా థర్స్డే రోజు ఏంటి అంటే, థర్స్డే అంటే నవంబర్ 14న మా పెద్దనాన్న చనిపోయిన రోజు అనమాట. నేను చాలా టైమ్స్ చెప్పాను, నేను మా పెద్దనాన్న వాళ్ళ దగ్గరే పెరిగాను, అంటే నాన్న వాళ్ళ అన్నయ్య దగ్గరే పెరిగానని చెప్పాను కదా. సో ఆయన చనిపోయిన రోజు దానికోసం అని చెప్పేసి నేను మార్నింగ్ పాలు అయితే పొంగించుకుంటున్నాను. ఎవ్రీ ఇయర్ చేస్తాము. యాక్చువల్గా స్టార్టింగ్లో అయితే ఎవ్రీ ఇయర్ ఊరికి వెళ్ళే వాళ్ళం అనమాట. యాక్చువల్గా అక్కడ పెద్దనాన్నకి ఊర్లో స్టాచ్యూ కట్టించారు. సో ఆ స్టాచ్యూ దగ్గర స్టార్టింగ్ అయితే కొన్ని కొన్ని ఇయర్స్ అయితే మొత్తం అది పల్లెటూరు కాబట్టి ఆబ్వియస్గా అందరూ వస్తుంటారు కదా. సో మెయిన్ రోడ్ మీదే ఉంటుంది. సో ఆ స్టాచ్యూ దగ్గర పులిహోర అది చేసి బాగా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ లాగా అట్లా వచ్చిన వాళ్ళందరికీ పెట్టేవాళ్ళము. తర్వాత లాస్ట్ ఒక 2-3 ఇయర్స్ నుంచి ఇంకా అట్లా కాకుండా ఓ స్వీటు హాటు తీసుకొచ్చి ప్యాకెట్స్ లాగా చేసి మాకు తోచినంత అయితే అక్కడ ఏదో ఒక కార్యక్రమం అయితే చేస్తాము 14న. సో స్టార్టింగ్లో అయితే కొన్ని మ్యారేజ్ అయ్యాక కూడా కొన్ని ఇయర్స్ అయితే వెళ్ళాను 14న, నవంబర్ 14న అయితే వెళ్ళేదాన్ని. బట్ ఇప్పుడు కొంచెం పిల్లలు పెద్దోళ్ళు అయిన తర్వాత ఇంకా కొంచెం వర్కింగ్ డే అట్లా వీక్ డే అనుకోండి కుదరటల్లా వెళ్ళటలేదు. బట్ నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి అయితే ఇట్లా పాలు పొంగించుకోవటము ఇదైతే మాత్రం మర్చిపోకుండా అయితే చేసుకుంటున్నాము. సో ఇంకా మా ఇద్దరు రిలేషన్ చెప్పాలి అంటే ఇంకా ఆయనకి ప్రపంచంలో నిజంగా ఇంకెవరన్నా ఉన్నారు ఫస్ట్ ప్రయారిటీ అంటే ఎట్లాంటి డౌటు లేకుండా ఫస్ట్ చెప్పే పేరు నా పేరే. ఈవెన్ నాకైనా అట్లానే ఉండేది. నిజంగా అన్‌కండిషనల్ లవ్ అంటారు కదా! నిజంగా నేను అది చాలాసార్లు మామూలుగా మనం వింటూ ఉంటాం కదా వీడియోస్లో అట్లా అన్‌కండిషనల్ లవ్ అని. చాలా రిలేషన్స్లో అట్లాంటి లవ్ ఉంటుంది. మదర్కి పిల్లలకి కానీ, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య చాలా చాలా రిలేషన్లో ఆ లవ్ ఉంటుంది. బట్ మాది ఎందుకు నేను ఎక్కువ చెప్తాను అంటే తనకి నేను ఓన్ డాటర్ కాదు. సో సొంత పిల్లలు కాకపోయినా ఇప్పుడు మా పేరెంట్స్కి నా మీద లేకపోతే నాకు మా పిల్లల మీద ప్రేమ ఉంది అంటే అది వేరు. ఎందుకంటే అది బ్లడ్ రిలేషన్ అట్లుంది కాబట్టి. బట్ మా పెద్దనాన్న అట్లా కాదు కదా. సో తమ్ముడు కూతురు కానీ ఎంత అంటే ఎంత లవ్ చేసేవాళ్ళంటే స్టిల్ ఇప్పటికీ ఆ డేస్ అన్నీ అట్లానే ఏమంటారు ఫ్రెష్గా గుర్తున్నాయి నాకైతే. ఇంటికి వచ్చారు అంటే ఫస్ట్ పిలిచేది నన్నే. నేను కనిపించకపోతే ఒక్క నిమిషం ఇంకా మా అమ్మని అడుగుతుంది, అమ్మ ఎక్కడికి వెళ్ళింది ఎక్కడికి వెళ్ళింది అని చెప్పేసి. మా దగ్గర దగ్గరగా ఒకే ఊర్లో కొంచెం పక్క పక్కనే ఇల్లు అయినా కూడా నేను మా పెద్దనాన్న వాళ్ళ దగ్గర ఎక్కువ ఉండేదాన్ని. అమ్మ ఈవెన్ హాస్టల్ నుంచి వచ్చింది, కొంచెం పెద్దగా హాస్టల్ నుంచి వచ్చిన తర్వాత కూడా మా పెద్దనాన్న వాళ్ళ ఇంటికే వెళ్ళేదాన్ని. ఎప్పుడన్నా 2 డేస్కి లేకపోతే ఈవినింగ్ ప్రతిరోజు ఈవినింగ్ మా అమ్మ దగ్గరికి వెళ్ళి ఒక 1 అవర్ ఉండి రావటం అంతే తప్ప ఇంకా మొత్తం మా పెద్దనాన్న వాళ్ళతోనే అనమాట. సో ఆయన చనిపోయి ఈ రోజుకి అంటే ఆయన 2005 నవంబర్ 14 చనిపోయారు. ఇది 24 అంటే దగ్గర దగ్గరగా 19 ఇయర్స్ అవుతుంది ఆయన చనిపోయి. యాక్చువల్గా ఆయన వచ్చేసి 2005లో చనిపోయారు. 2005లో నాది పీజీ ఫస్ట్ ఇయర్ అనమాట. సో ఆ రోజు సిచ్యువేషన్ ఎలా ఉన్నది అని చెప్తాను. ఇంత ఓపెన్గా అయితే నేను ఎప్పుడు మా ఫ్యామిలీతో కూడా ఎవరితో చెప్పలేదు. బట్ ఈరోజు జస్ట్ మీ అందరి ముందు షేర్ చేస్తున్నాను అంతే. ఆయన చనిపోయిన నెక్స్ట్ డే అంటే 15th నుంచి మాకు ఫస్ట్ సెమ్ ఎగ్జామ్స్ అనమాట. నవంబర్ 15th నుంచి. యాక్చువల్గా నేను వచ్చేసి డిగ్రీ వరకు కూడా తెలుగు మీడియమే. నేను పీజీ, ఇంకా పీజీ అంటే ఆబ్వియస్గా ఇంగ్లీష్ మీడియమే ఉంటుంది కదా, ఇంగ్లీషే ఉంటుంది కదా. సో అందుకని బాగా ఎక్కువ ఎక్కువ చదువుకునేదాన్ని. నార్మల్గానే చదువు అంటే ఇంట్రెస్ట్, ప్లస్ ఇంకా ఇంగ్లీష్ కదా మొత్తము, మళ్ళీ మార్క్స్ తక్కువ వస్తాయేమో అన్నట్లు ఇంకా బాగా చదువుకునేదాన్ని. నైట్ 2 వరకు కూడా అట్లా కూడా చదువుకునేదాన్ని, 2-3 వరకు కూడా. యాక్చువల్గా నేను పీజీ వచ్చేసి బొబ్బిలిలో చదువుకున్నాను. సో విజయనగరం దగ్గర బొబ్బిలి ఐడియా ఉంది కదా, సో బొబ్బిలి మా ఊరు నుంచి అయితే కరెక్ట్గా 14 అవర్స్ జర్నీ, 14 అవర్స్ కరెక్ట్గా మా విలేజ్ నుంచి. అయితే ఇంకా చదువుకొని జస్ట్ ఇంక అప్పుడే అట్లా పడుకున్నాము. ఇంకా నేను నాతో పాటు ఇంకొక ముగ్గురు, ఫస్ట్ ఇయర్ వచ్చేసి నలుగురు అమ్మాయిలు హౌస్ తీసుకొని ఉండేవాళ్ళము. అయితే ఇంకా 4 o'clockకి అట్లా మార్నింగ్ తాతయ్య ఫోన్ చేశారు. తాతయ్య అంటే అమ్మ వాళ్ళ నాన్న అనమాట. సో తాతయ్య ఫోన్ చేసి, నార్మల్గానే మనకు ఆ టైంలో ఫోన్ అంటే భయమేస్తుంది, ఆ టైంలో ఎవరు చెయ్యరు కదా, ఇట్లా న్యూస్లో ఏమో ఉంటాయి. తాతయ్య ఫోన్ చేసి ఇంకా ఏం చెప్పట్లా, నార్మల్గా ఇంకా పడుకున్నావా, లేచావా, చదువుకుంటున్నావా, ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అవుతున్నావు, ఇది అడుగుతున్నారు. అడుగుతుంటే నేను ఇంకా ఆ టైంలో ఫోన్ చేసి ఇవి అడుగుతుంటారని, ఏంటి ఏమైంది తాతయ్య ఏంటి అంటే ఇంకా ఆయన చిన్నగా చెప్పారు, అది పప్పాకి, నేను యాక్చువల్గా మా పెద్దనాన్న పప్పా అని పిలుస్తాను, సో మీకు ఎవరికన్నా అర్థం కావాలని చెప్పేసి బయట ఎవరికన్నా చెప్పాలంటే పెద్దనాన్న అని చెప్తాను, కానీ లేకపోతే పప్పా అనే వస్తుంది. సో ఇంకా పప్పా అనే చెప్తాను ఇక్కడ కూడా. సో ఇంకా పప్పాకి హార్ట్ అటాక్ వచ్చింది, సో కానీ బాగున్నారు, ఇప్పుడు బాగానే ఉన్నారు, ఒకసారి నిన్ను చూడాలంటున్నారు, ఒకసారి వస్తావా అని అన్నారు. అంటే నాకు యాక్చువల్గా నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ నుంచి ఎగ్జామ్స్, 15th afternoon నుంచి. సో 4 పేపర్స్ కూడా డైలీ అనమాట, daily afternoon 4 days exams first sem. అదేంటి రేపు నుంచి నాకు ఎగ్జామ్స్ కదా, ఇప్పుడు ఎలా రాను అంటే, లేదు ఇప్పుడు బయలుదేరి వచ్చేసే సాయంత్రానికి వస్తావు కదా, సాయంత్రం ఒకసారి చూసి మళ్ళీ నైటు ట్రైన్ ఎక్కుదువు, రేపు మధ్యాహ్నానికి కదా నీకు ఎగ్జామ్ అని చెప్పారు. అసలు ఇంకా హార్ట్ అటాక్ పప్పా కన్నా వెంటనే ఇంకా నేను ఏడుపు స్టార్ట్ చేశాను. నా ఏడుపుకి నా ఫ్రెండ్స్ లేసేసారనమాట వెంటనే. ఇంకా బయలుదేరిరా అంటే నాకు ఏం చేయాలో అర్థం అవ్వట్లే. యాక్చువల్గా నా దగ్గర అయితే అమౌంట్ కూడా లేదు, నాకు ఆ మంత్ రావాల్సిన మనీ ఆర్డర్ కూడా రాలేదు. ఇంకా నా ఫ్రెండ్స్ ఇంకా హౌస్ ఓనర్ అంకుల్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంకా వాళ్ళు ఇట్లా హరీష్ అర్జెంటుగా ఊరు వెళ్ళాలి అని చెప్పేసి వాళ్ళే ఒక 1000 రూపీస్ తీసుకొచ్చి ఇచ్చారు. నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, చాలా అంటే బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళలో బెస్ట్ ఫ్రెండ్స్ కొంతమంది ఇప్పటికీ అన్నీ షేర్ చేసుకునే ఫ్రెండ్స్ ఉన్నారు. ఇంటరు, డిగ్రీ ఫ్రెండ్స్ ఇప్పటికీ స్టిల్ మా ఫ్యామిలీలో ఏదన్నా నాకు హ్యాపీగా ఉన్న బాధ అనిపించిన షేర్ చేసుకునే ఫ్రెండ్స్ ఉన్నారు. బట్ అందరిలోకి పీజీ ఫ్రెండ్స్ అయితే కొంచెం అయితే స్పెషలేనండి. ఎందుకు అంటే డిగ్రీ వరకు అంటే నిజంగా లైఫ్లో బాధతో ఏడ్చిన సిచ్యువేషన్స్ అయితే నేను ఎప్పుడూ లేదు. ఎప్పుడు ఏదైనా సాధించాలి, నాకు ఏమైనా కావాలి, అది నాకు తెప్పించుకోవాలి అంటే ఏడ్చి పంతం బట్టి ఏడ్చిందే తప్ప బాధతో ఏడ్చింది లేదు. ఒకవేళ ఏదైనా బాధ ఉన్నా అప్పుడు ఫ్యామిలీ వాళ్ళు పక్కనే ఉంటారు కాబట్టి ఇంక ఫ్రెండ్స్తో చిల్ అవటమే తప్ప వేరేది అట్లా ఏమి ఉండేది కాదు. బట్ పీజీ ఒకేసారి ఇంటి నుంచి అంత దూరంలో, సో జూన్లో స్టార్ట్ అయ్యింది కాలేజ్ అంటే ఒక 3 మంత్స్లో, 3-4 మంత్స్లోనే ఇలాంటి పెద్ద షాకు. ఆ టైంలో నా ఫ్రెండ్స్ ఆ 2 ఇయర్స్ నాకు ఇచ్చిన సపోర్టు, మా అప్స్, డౌన్స్ అన్నిటిల్లో మేము అన్నీ షేర్ చేసుకున్నాము. గొడవలు పడ్డాము, అల్లర్లు చేసాము, చాలా చేసాము. అన్నిటిల్లో ఒకరికొకరు సపోర్టు. సో, అందుకే నా ఫ్రెండ్స్ ఆ టైంలో నాకు ఇచ్చిన సపోర్ట్ అయితే నిజంగా ఎప్పటికీ మర్చిపోను. సో, ఇంక వాళ్ళు ఇంక వెంటనే అమౌంట్ తీసుకొచ్చి ఇంగ వాళ్ళు ఇంగ బొబ్బిలి నుంచి వైజాగ్ వచ్చేసి 3 అవర్స్ జర్నీ. నాకు అప్పటిదాకా ఒకటే ట్రైన్ తెలుసు. విజయవాడ నుంచి బొబ్బిలికి ఒక ప్యాసింజర్ ట్రైను నైట్ 8:30కి స్టార్ట్ అయ్యేది. అదొక్క ట్రైనే తెలుసు. ఎందుకంటే నేను దానికే వచ్చేదాన్ని, దానికే వెళ్ళేదాన్ని. ఇంకా వాళ్ళు ఇంక వేరే ట్రైన్ మేమే దగ్గరుండి ట్రైన్ ఎక్కిస్తాము, ఈ సిచ్యువేషన్‌లో నువ్వు ఒక్కదానివే వెళ్ళలేవు అని చెప్పి వాళ్ళకి కూడా తెలుసు మా పెద్దనాన్నతో నా రిలేషన్ ఎలా ఉంటుందో అనేసి. కౌన్సిలింగ్‌కి ఆయనే వచ్చారు. రూమ్‌లో జాయిన్ చేయటానికి ఆయనే. డైలీ ఫోన్ ఆయన దగ్గర నుంచి వస్తది కాబట్టి వాళ్ళకి కూడా తెలుసు. నువ్వు ఈ సిచ్యువేషన్‌లో నువ్వు వెళ్ళలేవు. సో, మేము వస్తామని చెప్పేసి వాళ్ళు పాపం వాళ్ళు కూడా 2 వరకు మార్నింగ్ చదువుకున్నారు. మేబీ బొబ్బిలిలో నన్ను ట్రైన్ బస్ ఎక్కిచ్చేస్తే అయిపోతది. కానీ వాళ్ళు కూడా వచ్చి ఇంకా మార్నింగ్ అరౌండ్ 6 ఓ క్లాక్ అట్లా బొబ్బిలి నుంచి స్టార్ట్ అయ్యాము. అమౌంట్ అది తీసుకొని. సో, ఇంకా 9కి 9 అట్లా 9, 9:30 అట్లా రీచ్ అయ్యాము. యాక్చువల్‌గా అక్కడ వైజాగ్‌లో మా ఫ్రెండ్ ఉండేవాడనమాట. డిగ్రీ ఫ్రెండ్. డిగ్రీ వరకు నాతో చదువుకున్నాక మేము ఒకళ్ళు కాకినాడలో, ఒకళ్ళు వైజాగ్‌లో, బొబ్బిలిలో ఇవన్నీ ఒకటే లైన్‌గా ఉంటాయి కదా! మేము అట్లా మా ఫ్రెండ్స్ అందరూ అలా డిఫరెంట్ కాలేజెస్‌లో ఉండేవాళ్ళం. సో, వైజాగ్ అంటే దగ్గరే కాబట్టి సో, మా ఫ్రెండ్‌తో మా ఫ్రెండ్స్ వీళ్ళు కూడా మాట్లాడేవాళ్ళు. మా రూమ్‌మేట్స్ మాట్లాడేవాళ్ళు. కొంచెం దగ్గరగా ఉన్నారు కాబట్టి మన వాళ్ళు దగ్గరగా ఉన్నారని ఫీలింగ్ ఉండేది కదా! సో, వెంటనే వాళ్ళే మా ఫ్రెండ్‌కి కాల్ చేసి ఇట్లా హరీష అర్జెంటుగా ఊరెళ్ళాలి, ఇంక ట్రైన్ కానీ బస్ కానీ ఏముందో బుక్ చెయ్యి అని చెప్తే పాపం తను కూడా ఇంకా యాక్చువల్‌గా రైల్వే స్టేషన్‌కి వెళ్తే రైల్వే స్టేషన్‌లో ట్రైన్స్ లేవు అప్పుడు ఆ టైంకి. మళ్ళీ బస్ స్టాండ్‌కి వెళ్ళేసి ఏదో 11 ఓ క్లాక్కి ఏదో బస్సు ఉంటే బుక్ చేసి రెడీగా బస్ స్టాండ్‌లో వెయిట్ చేస్తున్నాడు మేము వెళ్ళేసరికి. ఇంకా నేను వద్దు అని నాకు అప్పటికి ఏదో అయిపోయింది, మా పెద్దనాన్నకి ఏదో జరగరాంది జరిగింది, అట్లాంటిది ఏం లేదు. నాకు అసలు ఆ నెగిటివ్ థాటే లేదు. బాలేదు, నేను వెళ్ళి చూస్తే ఆయన ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు, నేను వెంటనే నైట్ బయలుదేరి రావచ్చు, నాకు ఇదే ఉంది. సో, ఇంకా అక్కడ ట్రైన్ ఎక్కాను. ఈవినింగ్ అరౌండ్ 6, 7 6 అయిందనుకుంటా విజయవాడ రీచ్ అయ్యేసరికి. ఈ ఈ మధ్యలో ఎన్ని కాల్సో నాకు ఇంటి దగ్గర నుంచి. కానీ ఏ కాలు కూడా మా అమ్మ గాని, నాన్న గాని, మా అమ్మ గాని, మా వాళ్ళెవరూ చేయట్లా. మా రిలేటివ్సే, బట్ వేరే వేరే రిలేటివ్స్ చేస్తున్నారు. ఎక్కడ దాకొచ్చు, ఎక్కడ దాకొచ్చు అని. వాళ్ళందరూ ఎలా చెప్తే ఎలా వస్తది, అసలు ఇంకా రాలేను అని వాళ్ళు ఫిక్స్ అయిపోయారు.
పోనీ ఎవరన్నా వెళ్ళి తీసుకురావటానికి, వెళ్ళటానికి అంత టైం, రావటానికి అంత టైము, ఏమన్నా తనకు కొంచెం డౌట్ వచ్చినా ఒక్కతే అసలు ఎట్లొస్తది, ఎట్లొస్తది అని మా వాళ్ళు ఇంకా. కానీ నాకెందుకో ఎక్కడ నెగెటివ్‌గా ఏం అనిపించలేదు. నిజంగా అనిపించలేదు. ఆయన బానే ఉన్నారు, బానే ఉన్నారు ఫీలింగ్‌తో విజయవాడ దిగిన తర్వాత మా బాబాయ్ ఒక విజయవాడ దిగిన తర్వాత యాక్చువల్‌గా అక్కడ మా ఏంటి సూపర్ ఫాస్ట్, నార్మల్ ఇవి ఉంటాయి కదా! నాకు ఇంగ ఆ కంగారులో నేను ఇంక ఏదో నార్మల్‌దే ఎక్కాను. నార్మల్ బస్ ఎక్కాను. మా దగ్గర టౌన్‌లోకి రీచ్ అవ్వటానికి 7:00 అయింది. అక్కడికి మా బాబాయ్ వచ్చారు. పిన్ని వాళ్ళ హస్బెండ్ వచ్చారు. నాకు అక్కడ కొంచెం డౌట్ కొట్టింది. హార్ట్ అటాక్ వచ్చింది అంటే డెఫినెట్‌గా పెద్ద హాస్పిటల్ అంటే విజయవాడకెళ్ళాలి. లేదు ఇంక అంటే మా మా ఊరికి దగ్గరలో ఉన్న ఒక టౌన్‌కెళ్ళాలి. ఆ టౌన్ ఈ అక్కడ ఈ 2 ప్లేస్‌లో ఎక్కడున్నా కూడా మా నాన్న వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు, మా బాబాయ్ ఎవరో ఒకళ్ళు ఉంటారు. ఈ బాబాయ్ ఎందుకొచ్చారు? ఏ అని కానీ నేను ఆయన్ని ఏం అడగల. ఆయన ఒక్క మాట అడగలేదు. బండెక్కమన్నారు, ఎక్కేసా, వచ్చా. అక్కడి నుంచి 7 కిలోమీటర్స్ మా విలేజ్. మా విలేజ్‌కి ఎంటర్ అయినప్పుడు నిజంగా ఇప్పటికీ నాకు కనిపిస్తది సిచ్యువేషన్. అది అది. మాది ఊరికి ఆ చివర ఉంటది ఇల్లు. ఈ చివర నిజంగా శ్మశాన నిశ్శబ్దం అంటారు కదండీ! సేమ్ అలానే ఉంది ఊరు. మా పెదనాన్న అప్పటికే 2 సార్లు సర్పంచ్‌గా చేశారు. స్టిల్ అప్పటికి కూడా ఆయన సర్పంచే. ఆ 4 ఊళ్ళల్లో ఇంకా ఒక దేవుడిలాగా చూస్తారనమాట ఆయన్ని. అంత మంచి పేరుంది ఆయనకి. ఆస్తులేం సంపాదించుకోలేదు. ఆయన పాలిటిక్స్‌లో ఉండి ఉన్నదంతా పోగొట్టుకున్నారు. కానీ ఇంకా మంచితనము, గౌరవం అవన్నీ ఉంటాయి కదా! అవైతే ఎంత కావాలో అంతైతే సంపాదించుకున్నారు ఆయన లైఫ్‌లో. కామ్‌గా పిన్ డ్రాప్ సైలెంట్‌గా ఉంది ఊరంతా. ఇంక ఇంటికి దగ్గరకి రీచ్ అయిన తర్వాత ఎక్కువ కార్లు కనిపించడము, ఇంకా అదేంటి బైకులు, కార్లు, మ్యారేజ్‌కి షామియానా ఏస్తారు కదా! టెంట్. ఆ టెంట్ ఏసుంది ఇంటి ముందు. ఇంకప్పుడు ఏదో డౌట్. ఏదో అయింది, ఏదో అయిందని.
సో.
ఇంటికి అడుగు పెట్టంగానే ఫస్ట్ ఎదురుగా కనిపించింది ఏంటి అంటే మా పెదనాన్న అట్లా పడుకోబెట్టి. అసలు ఏమంటే ఏం అర్థం కాదు. మొత్తం బ్లాంక్ అయిపోయింది నాకు. నిజంగా లిటరల్‌గా నేను ఒక 5 మినిట్స్ అసలు ఏడవలేదు. నన్ను చూసి అందరూ గట్టి గట్టిగా ఏడుస్తున్నారు. కానీ నాకెందుకో అసలు నాకు అది ఇంకా అది రియలా? కాదా? నిజంగా జరిగింది నాకది ఇంకా నా మైండ్ యాక్సెప్ట్ చేసే స్టేజ్‌లో లేదు. నాకసలు ఏం అర్థం అవ్వట్ల. వాళ్ళు ఏడుస్తున్నారు నన్ను పట్టుకొని. నేనెళ్ళి ఇంక పెదనాన్న దగ్గర అలా కూర్చొని నిజంగా 5 మినిట్స్ నేను అలానే బ్లాంక్ అయిపోయి ఉన్నా. ఒక 5 మినిట్స్ తర్వాత ఇట్లా చూస్తే పక్కన మా అమ్ముంది. పాపం ఆమె ఏడ్చి పొద్దున 3కే చనిపోయారు ఆయన. నాకు కాల్ చేసే టయానికే చనిపోయారు. అప్పటినుంచి ఆమె ఏడ్చి, ఏడ్చి ఇంక అలసిపోయినట్టు కామ్‌గా అట్లా కూర్చుంది. ఆమెను చూసాక అప్పుడు స్టార్ట్ అయింది ఏడుపు. ఎట్లా అంటే ఇప్పుడైతే ఏడవద్దని అనుకుంటున్నా. బట్ ఏడుపైతే వచ్చేస్తుంది. బట్ లేదు, ఏడవను. ఆయనతో ఆ మెమరీ కన్నా నాకు వేరే మెమరీస్ చాలా ఉన్నాయి. అప్పుడు మా అమ్మని చూసి అప్పుడు ఏడవటం స్టార్ట్ చేశా. ఎంత ఏడ్చానంటే, కానీ 5 మినిట్స్‌కే మొత్తం నాకు పెరాలసిస్ వస్తే గనక మొత్తం కొంగర్ల పోయినట్లు చేతులు అవుతాయి కదా! చేతులు, కాళ్ళు, మూతి మొత్తం పక్కకు పోయింది. ఇంకా ఆ డే అంతా ఎక్కడో ఇంకొంచెం ఏదో చిన్న టెన్షన్ ఉంటది కదా! ప్లస్ ఎందుకో తెలీదు. ఇంకా అసలు ఒక 5 మినిట్స్‌కి నాకు మొత్తం బాడీ నాకసలు కొంచెం కూడా నా బాడీ నాకు సపోర్ట్ చేయట్లే. అలానే పడిపోతున్నాను. మొత్తం చేతులు, కాళ్ళు అన్నీ వంకర్లు తిరిగిపోతున్నాయి. ఇంక నా కోసము ఇంకొక అన్నయ్య ఉన్నారు. ఆ అన్నయ్య గుంతకల్లులో ఉంటారు. ఆ అన్నయ్య కోసం వెయిట్ చేస్తున్నారు. మా ఇద్దరిది లాంగ్ డిస్టెన్స్. మేమిద్దరం అంటే చాలా ఇష్టం. మా ఇద్దరి కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఆ అన్నయ్య కూడా నేను వచ్చిన 5 మినిట్స్‌కి అన్నయ్య కూడా వచ్చేసాడు. ఇంక అందుకే ఇంకెప్పుడో మార్నింగ్ చనిపోయారు కాబట్టి ఇంక నైట్ అప్పటికే 7, 8 అవుతుంది. ఇంకా రెడీ చేస్తున్నారు స్నానానికి దానికి. నాకసలు ఏం అర్థం కావట్లే. నేను లేవలేకపోతున్నాను. ఇంక అందరూ ఏదో ఉప్పు వాటర్ ఉంటది కదా! సాల్ట్ వాటర్ తాపిచ్చమన్నారు అక్కడున్న డాక్టర్ ఎవరో. ఇంకేదో సాల్ట్ వాటర్ తాపిస్తున్నారు. అయినా ఇంకా వెళ్ళి దండం పెట్టిస్తున్నారు. నా చేతులతో, నా చేతులు సపోర్ట్ ఇవ్వట్లేదు. ఇంగా మా పిన్ని తీసుకెళ్ళి పెట్టిస్తుంది. ఇంకా ఎక్కువసేపు ఉంచితే కష్టం ఇట్లా అయితే అని చెప్పేసి ఇంకా తీసుకెళ్ళా. ఆయన అట్లా మా ఇల్లు దాటి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అప్పటికి నాకంత కాళ్ళు, చేతులు రుద్దటం అవన్నీ చేసిన తర్వాత అప్పుడు కొంచెం నార్మల్ అయిన తర్వాత ఇంకా మా పిన్ని అనమాట, అమ్మ వాళ్ళ చెల్లి చెప్పారు. తీసుకెళ్తున్నారు పప్పా అని. ఇంక నువ్వు ఇలానే ఏడుస్తూ ఉంటే ఇంక ఆయన కనిపించరు. లాస్ట్ టైము నువ్వు ఏడవకుండా ఉంటే తీసుకెళ్ళి చూపిస్తాము అంటే, లేదు ఏడవను అని చెప్పేసి కొంచెం వెళ్ళి జస్ట్ అట్లా పక్క గొంతుంటది కదా! సందు అంటారు ఊర్లో. ఆ సందులోంచి వెళ్తుంటే జస్ట్ చూశాను ఏడవకుండా. ఇది జరిగి 19 ఇయర్స్. కానీ స్టిల్ ఇదంతా కళ్ళ ముందే జరుగుతున్నట్లే ఉంది. ఇంకా దాని తర్వాత ఇంక అక్కడ ఇంక అందరూ చదువు చదువంటే ఆయనకి చాలా ఇష్టం. ఆయన చదువుకుంది 10th క్లాసే. కానీ ఆయన పెట్టిన ఇంగ్లీష్ సైను బాబోయ్! పీజీ వాళ్ళు అంటే పెద్ద పెద్ద పీజీలు చేసిన వాళ్ళు కూడా అంత అట్లా పెట్టరేమో, అంత పెడతారు ఆయన సైను. చదువంటే చాలా ఇష్టము. ఇంక అయిపోయింది ఇది అయిపోయింది. ఇంక నువ్వు వెళ్ళి ఎగ్జామ్స్ రాయి అని చెప్పేసి మా అక్కనిచ్చేసి నన్ను మళ్ళీ బొబ్బిలి పంపించారు. నేను ఫస్ట్ ఎగ్జామ్ ఆబ్సెంట్. నా ఫస్ట్ సెమ్‌లో ఫస్ట్ ఎగ్జామ్ నేను రాయలేదు. తర్వాత 3 ఎగ్జామ్స్ ఏం లేదు, చదవటం ఏం లేదు. డైలీ ఎగ్జాము వెళ్ళటము, ఎగ్జామ్ రాయటము, రావటం, వచ్చి పడుకోవటం. ఏడ్చేదాన్ని కూడా ఏం కాదులెండి. ఏడ్చేదాన్ని కాదు. కామ్‌గా అట్లా పడుకునేదాన్ని. తినమంటే తినేదాన్ని అంతే. మళ్ళీ నెక్స్ట్ డే ఎళ్ళేసి బుక్కు తీయకుండా 3 ఎగ్జామ్స్ రాశాను. బట్ అప్పటికే నేను బాగా ప్రిపేర్ అయ్యి ఉన్నాను కాబట్టి నాకు మంచిగా మంచి మంచి స్కోర్ వచ్చింది. ఫస్ట్ క్లాస్ మార్క్స్ లాగా మంచిగానే వచ్చింది మార్క్స్. అది ఇంకా కొన్ని రోజులుంటే బావుండేది. తను మంచిగా నేను జాబ్ చేయటం చూడాలి. లైక్ నా మ్యారేజ్ చూస్తే బావుండేది అని అయితే ఇంక చాలా టైమ్స్ అనిపిచ్చింది. బట్ ఎక్కువైతే నేను నాతో లేడు, నాతో లేడు అన్నదైతే నేను కొంచెం కూడా నాకు నా మైండ్‌లోకి రానివ్వను. నాతోనే ఉన్నారు. స్టిల్ ప్రతి దానిలో నేనేం చేస్తున్నా ప్రతి దానిలో నాకు సపోర్ట్‌గా నా పక్కనే ఉన్నారని డెఫినెట్‌గా ఫీల్ అవుతాను. నిజంగా నా లైఫ్‌లో ఫస్ట్ హీరో ఎవరు? నేను అంతగా నన్ను ప్రేమించింది ఎవరు అంటే మాత్రం డెఫినెట్‌గా ఆయనే. ఎట్లాంటి డౌటు లేదు. మా నాన్న కాదు, మా ఆయన కాదు, నా కొడుకు కాదు, ఎవరు కాదు. ఇంకా నేను చాలా సార్లు మా ఆయనతోనే చెప్తాను. ఆయన ప్రేమ ముందు నువ్వు మా ఆయనే మంచిగా చూసుకుంటారు అంటే నన్ను, నేను ఇంక మా ఆయనతోని చెప్తుంటాను. నీ ప్రేమ ఆయన ప్రేమ ముందు అసలు నీది ఇంకా నథింగు, ఆయన ఎంత బాగా చూసుకుంటారు అనేసి. జస్ట్ ఒక చిన్న మాట కూడా నన్ను అన్నట్టయితే నాకు గుర్తు కూడా లేదు. అసలు కనీసం పేరు పెట్టి కూడా నన్ను పిలిచేవారు కాదు. అమ్ములు, బుజ్జి, తల్లి ఇంక ఇట్లానే అనమాట. సో, ఆయన 2005లో చనిపోయారు కదా! కార్తీక సోమవారము మార్నింగ్ 3:30, 4కి అందరూ స్నానం చేస్తుంటే, నార్మల్ వాళ్ళకి రాదండి అలాంటి చావు అంటారు కదా! ఏం ఇబ్బంది పడలా, ఆయన ఏం బాధపడలేదు. జస్ట్ వితిన్ 5 మినిట్స్‌లోనే ఆయన ప్రాణం పోయింది హార్ట్ అటాక్‌తో. సో, ఎట్లాంటి బాధపడకుండా ఇప్పటికీ కూడా ఆ ఇంటి ముందు నుంచి వెళ్తుంటే పెద్ద ఫోటో ఉంటుంది మా పెద్దనాన్న వాళ్ళ ఇంట్లో. ఆ ఫోటోకి దండం పెట్టుకొని పోయే వాళ్ళే ఎక్కువ ఉంటారు. ఆయన చనిపోయాక కరెక్ట్‌గా ఫస్ట్ డెత్ యానివర్సరీకి వాళ్ళ ఆ పార్టీకి సంబంధించిన అందరూ కలిసి, ఫ్రెండ్స్, పార్టీ మెంబర్స్ కలిసి ఆ ఊర్లో ఒక స్టాచ్యూ వేశారు మా పెద్దనాన్నకి. మనుషులకి అంటే ఫ్రీడమ్ ఫైటర్స్ ఉంటారు కదా! గాంధీ, నెహ్రూ అట్లాంటి వాళ్ళకి స్టాచ్యూస్ ఉంటాయి. అలా కాకుండా ఒక నార్మల్ మనిషికి స్టాచ్యూ కట్టడము అంటే మా ఊర్లో అయితే మా పెద్దనాన్నకే ఫస్ట్. ఆహ్, ఆహ్, నేనైతే చాలా ప్రౌడ్‌గానే ఫీల్ అవుతాను ఆయన డాటర్ అని చెప్పుకోవటానికి. నాలో పాజిటివ్, నెగెటివ్ ఏదున్నా అది మా పెద్దనాన్న దగ్గర నుంచే. సేమ్ మీ మా నాన్న కూతురు అంటారు కదా! పప్పా కూతురులాగా అనమాట నేను. సో, ఆయన చనిపోయిన తర్వాత 10 ఇయర్స్‌కి అంటే 2015 సాయి పుట్టాక ఫోర్త్ మంత్‌కి మా అమ్మ చనిపోయారు. మా అమ్మకి అప్పటికే కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. మా పెద్దనాన్న చనిపోయాక ప్లస్ ఆ అమ్మకి వాళ్ళకి పిల్లలు లేరు. చాలా చిన్నప్పుడే ఒక బాబు చనిపోయాడు. సో, ఇంకా మా పెద్దనాన్న చనిపోయాక ఆమె కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ అట్లా కొంచెం ఎక్కువయ్యి, ఎక్కువయ్యి ఇంకా ఆవిడ కూడా 2015లో చనిపోయారు. సేమ్ నవంబర్, సేమ్ కార్తీక సోమవారం రోజు, ఓకేనా, నవంబర్ 30th. ఎక్కువ డిఫరెన్స్ లేదు కాబట్టి నేను ఇద్దరికి కలిపే ఒకేసారి చేసుకుంటాను, దేవుడికి పెట్టుకుంటాను. అండ్ మా బాబాయ్ కూడా 2012లో ఆయన కూడా అక్టోబర్ 22. సో అందరికీ కూడా ఇయర్స్ డిఫరెన్స్ కానీ 15 డేస్ 15 డేస్ గ్యాపే కాబట్టి నేను అందరికీ కలిపి ముగ్గురికి కలిపి ఒకేసారి బట్టలు పెట్టుకోవటం, ఒకేసారి దేవుడికి పెట్టుకోవటం అయితే చేస్తాను. ఎవ్రీ ఇయర్ అయితే ఇదే జరుగుతుంది ఇట్లానే. ఈ రోజుకి ఆయన పేరు చెప్పారు అంటే ఆ నాలుగు ఊళ్ళలో అందరూ కూడా మంచిగా పాజిటివ్గా చెప్పేవాళ్ళు, దండం పెట్టుకునే వాళ్ళు ఉంటారు. సో ఆస్తులు సంపాదించుకున్నా సంపాదించుకోలేకపోయినా అట్లాంటి మంచి పేరు ఉంటే చాలు, మనం పోయిన తర్వాత కూడా మన కోసం నలుగురు బాధపడేలాగా ఉంటే చాలు. నిజంగా ఆయన లైఫ్ చూస్తే అలానే అనిపిస్తుంది. మా అమ్మ కూడా అండి, ఈ వీడియోలో మా అమ్మ గురించి చెప్పట్లేదని ఆవిడేదో చూసుకోలేదని కాదు, ఎంత అంటే ఇంకా మా పెద్దనాన్నకంటే సొంత తమ్ముడు కూతురు, బట్ మా అమ్మకి మరిది కూతుర్ని. అయినా ఎంత బాగా అంటే నాకు అన్నం కలుపుకోవటం కూడా రాదు. మా పెద్దనాన్న ఉన్నన్ని రోజులు మా పెద్దనాన్న కలిపించేవాళ్ళు, ఆయన తర్వాత మా అమ్మ కలిపించేది. నేను పెళ్ళైన తర్వాత అన్నం కలుపుకోవడం స్టార్ట్ చేసింది. ఎంత బాగా అంటే అసలు సొంత కూతురు కన్నా ఎక్కువే ఆమె కూడా అలానే చూసుకునేది. బొబ్బిలి నుంచి వెళ్ళినా కూడా నేను ఫస్ట్ అక్కడికే వెళ్ళేదాన్ని, పెద్దనాన్న లేకపోయినా మా అమ్మ దగ్గరికే వెళ్ళేదాన్ని. అక్కడే 10 డేస్ ఉన్నా 1 వీక్ ఉన్నా అక్కడే ఉండేదాన్ని. అక్కడి నుంచే మళ్ళీ రిటర్న్ బొబ్బిలి వెళ్ళిపోయేదాన్ని. సో నేను ఇంత ఓపెన్గా అయితే ఎప్పుడు ఎవరితో మాట్లాడలేదు. ఆ రోజు సిచ్యువేషన్ ఎలా ఉంది, ఎలా ఏంటి అనేసి. బట్ ఈరోజు ఎందుకో చెప్పాలి అని అనిపించింది. కానీ నిజంగా అయితే మాట్లాడేటప్పుడు ఇప్పుడు చెప్తుంటే ఏడుపొస్తుందనే కానీ నిజంగా తను లేడు, నాతో లేడు అన్నట్లయితే నేను చాలా తక్కువ సిచ్యువేషన్లోనే ఫీల్ అవుతాను. నాతోనే ఉన్నాడు, నాతోనే ఉన్నాడు అని అయితే నేను చాలా ఎక్కువ అనుకుంటాను. కొంచెం మా సాయి అయితే సేమ్ అట్లాంటి లవ్వే చూపిస్తాడనమాట నా మీద. నాకు కొంచెం అనిపిస్తుంది మేబీ ఇంకా తనే మళ్ళీ మా సాయిలాగా వచ్చాడేమో అనిపిస్తుంది నాకైతే. నిజంగా మీరు కొంతమంది నవ్వినా నవ్వుకున్నా నవ్వుకోపోయినా నవ్వుకున్నా ఏం లేదు. యాక్చువల్గా మా పెద్దనాన్న అది నేను ఆయన చనిపోయేటప్పుడు మనీ ఆర్డర్ రాలేదన్నాను కదా, తర్వాత నేను ఊరు నుంచి వచ్చిన తర్వాత నాకు మనీ ఆర్డర్ వచ్చింది. రెండు 500 రూపీస్ నోట్లు అనమాట. దానిలో ఒకటి అప్పుడు ఆంటీ వాళ్ళ దగ్గర, నేను అంకుల్ వాళ్ళ దగ్గర తీసుకొని నేను ఊరు వెళ్ళాను కాబట్టి అంకుల్ వాళ్ళకి ఇచ్చేసా. ఇంకొక 500 నోటు నేను దాని మీద I love you పప్పా అని రాసుకొని నేను మా సాయి నా కడుపులో పడే అప్పుడు దాకా జాగ్రత్తగా దాచిపెట్టుకున్నాను.
మా సాయి ఇంకా నాది ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అవుతుంది అన్న ముందు రోజు మా ఇంట్లో హైదరాబాద్లోని దొంగలు పడి మా గోల్డ్ ఇంకా ఇవి ఉంటాయి కాయిన్స్, నేను పిల్లలకి కిడ్డీ బ్యాంక్లో వేసుకున్న కాయిన్స్, ఈ నోటు ఇవన్నీ కూడా తీసుకెళ్ళిపోయారు. బట్ స్టిల్ తర్వాత గోల్డ్ దొరికిందండి. మా గోల్డ్ కాయిన్స్ ఈ అమౌంట్ అయితే దొరకలేదు. ఆ నోటు కూడా తీసుకెళ్ళిపోయారు. నేను అన్ని సంవత్సరాలు దాచిపెట్టుకున్న నోటు, దాని మీద అయితే I love you పప్పా అని ఉంటుంది, 500 రూపీస్ నోటు. అది ఇది జరిగిన నెక్స్ట్ డేనే నాది ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిందనమాట. Second pregnancy Sai. So నేను అదే ఫీల్ అవుతాను, ఆ నోటు పోయింది, సో మళ్ళీ ఇంకొక రూపంలో నా దగ్గరకు వచ్చింది అని అయితే నేను ఫీల్ అవుతాను. నా మ్యారేజ్ అక్కడే జరిగింది, పెద్దనాన్న వాళ్ళ ఇంటి దగ్గరే, అంటే గుళ్ళో జరిగింది. బట్ మ్యారేజ్ ప్రాసెస్, ఎంగేజ్మెంట్ అంతా పెద్దనాన్న వాళ్ళ ఇంట్లోనే, అది మొత్తం ప్రాసెస్ అదంతా పెద్దనాన్న వాళ్ళ ఇంట్లోనే. నా కూతురు సమన్విత బారసాల ఫస్ట్ అమ్మమ్మ వాళ్ళు చేసేది బారసాలే కదా, బారసాల అక్కడే జరిగింది. తర్వాత మొన్న రీసెంట్గా లాస్ట్ ఇయర్ పిల్లలకి హాఫ్ శారీ ధోతి ఫంక్షన్ చేస్తే అది మా పెద్దనాన్న వాళ్ళ ఇంటి ముందే జరిగింది. సో నాకు సంబంధించిన మెయిన్ మెయిన్ ఈవెంట్స్ అన్నీ కూడా మా పెద్దనాన్న వాళ్ళ ఇంట్లోనే జరిగాయి. సో వాళ్ళు డెఫినెట్గా అక్కడ నుంచి బ్లెస్సింగ్స్ ఇస్తున్నారని అయితే నేను స్ట్రాంగ్గా నమ్ముతాను. చాలా ఉంది లైఫ్లో. ఆయన ఎట్లా అంటే ఆయన పేరుతో ఏదన్నా చెయ్యాలి ఊర్లో అని చెప్పేసి. బట్ కొంచెం ఫైనాన్షియల్గా కూడా వేరే ఎవరి మీద, హస్బెండ్ మీద కానీ ఇంకెవరి మీద డిపెండ్ అవ్వాలి అవి చేయటం కాదు, నా ఓన్గా నా అమౌంట్తో చేయాలి అని అయితే చాలా ఉంది. బట్ అది ఎప్పుడు ఫుల్ఫిల్ అవుతుందో కానీ చాలా డేస్ నుంచి అయితే దానికోసం వెయిట్ చేస్తున్నాను. నేనంటూ ఏమైనా సంపాదించి ఆ సంపాదనతో ఊర్లో పప్పా పేరు మీద ఏదన్నా చెయ్యాలి అనేసి అయితే డెఫినెట్గా ఆ రోజు రావాలి, అట్లా నా అమౌంట్తో చెయ్యాలి అని అయితే డెఫినెట్గా వీడియో చూస్తున్న వాళ్ళు బ్లెస్ చేయండి. అంతే అండి వీడియో. డెఫినెట్గా కొంచెం ఉంటుంది, ఇంకొన్ని రోజులు ఉంటే నా లైఫ్లో కొంచెం ఇంకొంచెం మేజర్ రోల్ ప్లే చేసేవాళ్ళు తను, ఇంకా ఎక్కువ మంచి మంచిగా మేబీ నా లైఫ్ ఇంకోలాగా ఉంటుంది, మేజర్ ఈవెంట్స్లో నాతోనే ఉండేవాడు అనిపిస్తుంది. బట్ చెప్పలేం కదా లైఫ్ ఎప్పుడు ఏ టర్న్ అవుతుందో అని చెప్పేసి. నిజంగా నా లైఫ్లో ఫస్ట్ టైం బాధతో ఏడ్చింది, కన్నీళ్ళు వచ్చింది అంటే అప్పుడే మా పెద్దనాన్న చనిపోయిన రోజే. అప్పుడు దాకా ఏడ్చినా ఏదో పంతం కోసమే తప్ప రియల్గా ఏడ్చింది అయితే ఏం లేదు. అలా ఏడ్చే సిచ్యువేషన్ కూడా నిజంగా నా పేరెంట్స్ కానీ మా అమ్మ మా పప్ప వాళ్ళైతే తీసుకురాలేదు. ఇద్దరిని, నన్ను మా అక్కని మా వాళ్ళైతే అంత హ్యాపీగా వాళ్ళకున్నంతలో వాళ్ళు అంత బాగా అయితే చూసుకున్నారు. ఓకేనా? సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి.
ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే స్కిప్ చేయండి. అంతేగాని ఎవడికి ఉపయోగం ఇదంతా చెప్తే పనికి మాలిన వీడియోలు, సోది వీడియోస్ అని అయితే మెసేజ్లు పెట్టకండి, ఓకేనా? నేను సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా ఈ వీడియోలో అడగను, ఓకేనా? నచ్చితే జస్ట్ లైక్ చేయండి, బ్లెస్ చేయండి. డెఫినెట్గా మా పెద్దనాన్న కోసం నేను ఏదన్నా సంపాదించి చేసే రోజు రావాలి అని, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thank you so much. Take care. Bye.